అంటే ప్రొద్దుటూరు టికెట్ గందరగోళంగా ఉంది. నాయకులుగా మీరేం చెప్తారు టికెట్ వ్యవహారం? ఓ పక్క బీసీ అనే ఒక అంశం ఒకటి ఉంది కదా.
తెలుగుదేశం పార్టీ ఆది నాయకత్వము, మన రాష్ట్ర నాయకత్వము, జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు 2019 ఎన్నికల దృష్టిలో పెట్టుకొని ఆయన ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం రావాలి, ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర అభివృద్ధి, విడిపోయిన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే తప్ప అభివృద్ధి కుంటుపడుతున్న ఆలోచనతో ఆయన అన్ని విధాలా ఆలోచించి గెలిచే వాళ్ళకే టికెట్లు ఇవ్వాలా, వారు పాత వారైనప్పటికీ సీనియర్లు అయినప్పటికీ గెలవకపోతే టికెట్లు ఇవ్వకూడదనే ఆలోచనతో ఆలోచించి మరీ నిర్ణయాలు తీసుకోవడం జరుగుతూ ఉంది. కడప జిల్లాలో ఇప్పటికే 7 నియోజకవర్గాల్లో క్యాండిడేట్లను ఖరారు చేయడం జరిగింది. కడప ఎంపీ అభ్యర్థిని కూడా ఖరారు చేయడం జరిగింది. మేము కూడా ప్రొద్దుటూరు విషయం 2-3 సార్లు పోయి సీఎం గారిని కలవడం జరిగింది. ఆయన తప్పకుండా నేను గెలిచే అభ్యర్థిని నిలబెడతాను భారీలో, మీరందరూ కలిసికట్టుగా పనిచేయండి అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. మొన్న కూడా మేము ఒక 3 రోజుల క్రితం కూడా పోయి లింగారెడ్డిని రెడ్లకి ఇస్తే లింగారెడ్డికి ఇమ్మని, బీసీలకి ఇస్తే బొర్రా రామాంజలికి ఇవ్వాలని చెప్పి అడగడం జరిగింది. ఆయన అందరి అర్జీలు తీసుకొని ఎవరైతే మెరుగ్గా ఉంటారో, ఎవరైతే బాగా పనిచేస్తారో చూసి అందరిపైన సర్వే చేయించి సర్వే ప్రకారంగా నేను టికెట్ ఇస్తానని చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి ఆయన అన్ని తెలుసు, సీనియర్ నాయకుడు, రాష్ట్రంలోనే 40 ఏళ్ల అనుభవం ఉంది. ఆయన 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినారు. ఇప్పుడు ఈ 5 ఏళ్ళు కలుపుకుంటే 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసినారు. 10 ఏళ్ళు ప్రతిపక్ష లీడర్గా రాజశేఖర రెడ్డి గారి టైంలో ప్రతిపక్ష లీడర్గా పనిచేసినారు. రాష్ట్రాన్ని ఇప్పుడు అభివృద్ధి పదంలో నడపాలనే ఒక ఆలోచనతో ఆయన ఉన్నాడు. కాబట్టి ఆయన ఆలోచన ప్రకారంగా రాష్ట్ర ప్రజలైతేనేమి, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితేనేమి, రాష్ట్ర నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకులు అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ప్రకారంగా నడుచుకుంటే మన వ్యక్తిగత ప్రయోజనాల కోసము మేమేదో ఎమ్మెల్యేలు కావాలని, చైర్మన్లు కావాలని ఇంకోటో ఇంకోటో వదిలిపెట్టి పార్టీని ప్రతిష్టపరచాలి, పార్టీని అధికారంలోకి తీసుకురావాలి అంటే ఎవరైనా ఎమ్మెల్యే సీట్లు ఆశించిన వాళ్ళు సీఎం గారు చెప్తానే వాళ్ళు వేరే వేరే విధంగా ఆలోచించి పార్టీలు మారటము, వేరే పార్టీలకు పోవాలి అని అనుకోవటమో చేయకుండా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరు ప్రకటిస్తే, ఎవరిని ప్రకటిస్తే వాళ్ళకే మద్దతు ఇస్తే బాగుంటుంది. నా ఆలోచనగా నేను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకత్వాన్ని, మన జిల్లా నాయకత్వాన్ని, మరి ముఖ్యంగా ప్రొద్దుటూరు నియోజకవర్గ నాయకత్వాన్ని కూడా తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని నేను కోరుతూ ఉన్నాను. ముఖ్యంగా మనం ఆలోచించాల్సింది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి, తథ్యం అధికారంలోకి రావడం తథ్యము, అధికారంలోకి రావాలంటే మనం కొన్ని త్యాగాలు చేయక తప్పదు. మన లోకల్గా ఉండే ప్రాబ్లమ్స్, వ్యక్తిగతమైన ఆరోపణలు చేసుకోవటము ఇవన్నీ జరిగి ఉండొచ్చు. జరిగి ఉన్నప్పటికీ మనము కొన్ని విధాల అన్ని విధాలు ఆలోచించి పార్టీకి నష్టం జరగకుండా చంద్రబాబు నాయుడు గారు ఎవరి పేరు ఖరారు చేస్తే వారికి చేసేదానికి మనం అంతా ముందుకు వస్తే, గతంలో ఎన్నో జరిగినాయి. మేము కొంతమందిని మేము విమర్శించడము, వాళ్ళు మమ్మల్ని విమర్శించడము, వ్యక్తిగతంగా మాట్లాడుకునే మాటలే. వాళ్లకు మాకు నిజంగా వాళ్ళు నష్టం చేసింది లేదు, మేము వాళ్ళకు నష్టం చేసింది లేదు. ఏదో కొంత గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ను ఫుల్ఫిల్ చేసి మనం ప్రొద్దుటూరులో చంద్రబాబు నాయుడు గారు ఎవరికి టికెట్ ఇచ్చినా మనం వేరే పార్టీలకు మారాలనే ఆలోచన పక్కన పెట్టి ఎవరికి ఇచ్చినా ఆయన కట్టుబడి మనం గెలిపించుకొని ఒక్క సీటు ఎమ్మెల్యే సీటు గెలిపించుకుని చంద్రబాబు నాయుడు గారికి అండగా ఉన్నట్టుగా ఉంటుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి అండగా ఉంటే ప్రజలంతా ఆయనకు దోహదపడితే ఆయన అభివృద్ధి చేసేదానికి, ఆయన మనకుండే సంపదను పెంచేదానికి, సంక్షేమ పథకాలు అమలు చేసేదానికి, అభివృద్ధి పనులు చేసేదానికి, అన్ని విధాల ముందుకు వచ్చి పేదలకు పింఛన్లు పంచేదానికి, అన్ని విధాల డబ్బంతా ఏ ఒక్క రూపాయి కూడా దుబారా కాకుండా రాష్ట్ర ప్రభుత్వం సంపాదించిన డబ్బంతా ప్రజలకే పంచిపెడుతున్నాడు. కాబట్టి ఆయన నాయకత్వాన్ని బలపరిచేదానికి మనందరం కలిసికట్టుగా ఒక అభ్యర్థిని, ఎవరైతే అభ్యర్థిని సీఎం గారు, ముఖ్యమంత్రి గారు చెప్తారో చంద్రబాబు నాయుడు గారు, వారికే మనం అందరం చేసేదానికి సంసిద్ధంగా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా అందరి నాయకులను, అందరి లీడర్లను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.